పరిస్థితి అయితే నెలకొంది. ఇక హరీష్ రావు ఇంటికి కేటీఆర్ 2 గంటల పాటు నేతల భేటీ, తాజా రాజకీయాలపై చర్చలు, బీఆర్ఎస్లో ఇటీవల కీలక పరిణామాలు, పొలిటికల్ హాట్ టాపిక్గా మారిన మీటింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, బాగా సోషల్ మీడియాలో త్రిమూర్తుల్లాగా తయారయ్యే ముగ్గురు మూడు ముక్కల ఆటగా తయారైంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాదాపుగా హరీష్ రావు, కేటీఆర్, తర్వాత ఎమ్మెల్సీ కవిత ముగ్గురు మూడు ముక్కలాగా తిరుగుతున్నారని చెప్పేసి బాగా సోషల్ మీడియాలో అయితే వైరల్ అయింది. అయితే ఇక్కడ ఎవరు ఇటు కవిత సొంత పార్టీ పెడుతుందని చెప్పేసి ఒకవైపు అయితే, ఇటు హరీష్ రావు సొంత పార్టీ పెడతారని చెప్పేసి మరోవైపు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన పరిస్థితి నెలకొంది. అయితే ఇక్కడ నిన్న దాదాపుగా కేటీఆర్ హరీష్ రావు ఇంటికి వెళ్ళి 2 గంటల పాటు చర్చలు జరపడం అయితే జరిగింది. మరి ఇదే చర్చలో మళ్ళీ ఎమ్మెల్సీ కవిత ఎందుకు పాల్గొనలేకపోయింది, అది కూడా దర్శనం. అంటే గతంలో కవిత చేసిన ఆరోపణలు కూడా నిజమేనని ఒప్పించే ప్రయత్నాలు అయితే వస్తున్నాయి. అయితే గతంలో నన్ను ఇంకా 6 నెలలు జైల్లో ఉంచింది, ఇంకా మీ కక్ష తీరలేదా, ఇంకెన్నాళ్ళు నా పైన కక్ష తీరుస్తారు, నేను ప్రజల్లోనే వెళ్తున్నారు, నా పైన మీరు ఎంత ఇబ్బంది పెడితే దానికి ధీటుగా దానికి రెట్టింపుతో నేను పనిచేస్తానని చెప్పేసి ఎమ్మెల్సీ కవిత అయితే చెప్పడం చూసాం మనం. మరి ఈ భేటీలో మరి ఓన్లీ హరీష్ రావును కేటీఆర్ భేటీ కావడం వల్ల మరి కవిత పరిస్థితి ఏంటి అనే కోణంలో చర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి. మరి దేని విషయంలో గతంలో పార్టీ మార్పు కావచ్చు, తర్వాత పార్టీ బాధ్యతలు కావచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్కి ఎవరికైతే ఇస్తారో ఇక హరీష్ రావుకి ఇచ్చే పరిస్థితి ఇప్పటి వరకు అయితే రాలేదు. మరి దేనికి కేటీఆర్కే ఇస్తారా, కేటీఆర్కి ఇస్తారా, మరి హరీష్ రావుకి ఇస్తారా అంటే వాళ్ళిద్దరూ ఒకే దాటికి చేరో నేను కేటీఆర్కి కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే ఖచ్చితంగా శిరస వహిస్తా, వాళ్ళ ఆదేశాలు పార్టీ ఆదేశాలను కట్టుబడి ఉంటా అని చెప్పేసి హరీష్ రావు అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో ఏం జరగబోతుంది, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న వేళలో మరి ఏం చేయబోతున్నారు అని వేచి చూద్దాం.